హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మనం కుందేలు మరియు తాబేలు కథ చెప్పుకుందామా? ఒకప్పుడు ఒక అడవిలో చాలా జంతువులు ఉండేవి. వాటిలో ఒకటి కుందేలు, మరొకటి తాబేలు. కుందేలు ప్రతిరోజు గర్వంగా ఇతర జంతువులతో చెప్పేవాడు, నన్ను చూడండి, నేను అడవిలోనే వేగంగా పరిగెత్తగల జంతువు, ఎవ్వరూ నన్ను ఓడించలేరు అని అన్నాడు. తాబేలు మాత్రం నిశ్శబ్దంగా నెమ్మదిగా ఉండేవాడు, కానీ తెలివి కూడా ఉండేవాడు. ఒకరోజు అతను విసిగిపోయి అన్నాడు, కుందేలు, నేను నెమ్మదిగా నడుస్తానని నిజమే, కానీ నిన్ను పందెంలో ఓడించగలను అని అన్నాడు. కుందేలు పెద్దగా నవ్వి, నువ్వు నన్ను ఓడిస్తావా? అసంభవం. నువ్వు ఎంత నెమ్మదిగా నడుస్తావో అందరికీ తెలుసు అన్నాడు. అప్పుడు తాబేలు ప్రశాంతంగా చెప్పింది, మనమిద్దరం పందెం పెట్టుకుందామా మరి అని. కుందేలు సరే అంది. పందెమేమో మొదలైంది. కుందేలు బలంగా పరిగెత్తి కొద్దిసేపట్లోనే చాలా దూరంగా వెళ్ళిపోయింది. అతనికి గర్వం వచ్చి అనుకున్నాడు, తాబేలు ఎంత నెమ్మదిగా వస్తుంది, నేను కొంచెం సేపు ఈ చెట్టు కింద నిద్రపోతా అని అనుకున్నాడు. కుందేలు నిద్రపోతూ ఉండగా తాబేలు నెమ్మదిగా కానీ ఆగకుండా ముందుకు సాగింది. ప్రతి అడుగుతో ముగింపు గీతకు దగ్గరగా వచ్చింది. కుందేలు లేచింది. లేచి మరీ పరిగెత్తింది. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. తాబేలు ముగింపు గీత దాటేసింది. కుందేలు తలదించుకొని సిగ్గుపడ్డాడు. అతనికి అహంకారం మరియు గర్వం వల్లే ఓడిపోయాడు. దీంట్లో నీతి ఏమిటంటే, నెమ్మదిగా నడిచినా ఆగకుండా ముందుకు సాగేవాడే గెలుస్తాడు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.